ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రులు. స్వస్తి శ్రీ చంద్రమానైన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరత్ ఋతువు ఆశ్వీజ మాసం శుక్లపక్షం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి అనగా అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ప్రారంభమై ఆశ్వీజ మాసం శుక్లపక్షం ఆశ్వీజ శుద్ధ దశమి పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగుతో ముగుస్తుంది. ఈ దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని మనం తొమ్మిది అలంకారాలతో పూజిస్తాము. పదో రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని మనం కొలుస్తూ ఉంటాము. అమ్మవారి అవతారాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, రెండు శ్రీ గాయత్రీదేవి, మూడు శ్రీ అన్నపూర్ణాదేవి, నాలుగు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, ఐదు శ్రీ మహాచండీదేవి, ఆరు శ్రీ మహాలక్ష్మీదేవి, ఏడు శ్రీ సరస్వతీదేవి, ఎనిమిది శ్రీ దుర్గాదేవి, తొమ్మిది శ్రీ మహిషాసుర మర్దినీదేవి, పది శ్రీ రాజరాజేశ్వరీదేవి. మొదటి రోజు అలంకరణ శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, పాడ్యమి తిథి, హస్త నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర లేత గులాబీ రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం బెల్లం పరమాన్నం. పుష్పాలు ఎర్రని మందారాలు, గులాబీలు, తుమ్మి పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం బాల స్తోత్రాలు, అష్టోత్తరాలు. చదవలసిన మంత్రం ఓం శ్రీ బాల త్రిపుర సుందరీదేవి నమః అను మంత్రం. ఫలితాలు సంతానం, సద్బుద్ధి, కార్యసిద్ధి. తాంబూలం వచ్చిన ముత్తైదులకి ఆ రోజు రవికి గుడ్డ ఇవ్వడం వల్ల శుభం జరుగుతుంది. కలశ స్థాపన ముహూర్తం సమయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు నలభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు. రెండవ రోజు అలంకరణ శ్రీ గాయత్రీదేవి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, విధియ తిథి, చిత్త నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర నారింజ రంగు చీర లేదా కనకాంబరం రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కొబ్బరి అన్నం. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు తామర పువ్వులు, కలువ పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం గాయత్రి మంత్రం, స్తోత్రాలు, కవచాలు. అమ్మవారికి పఠించవలసిన మంత్రం ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అను మంత్రం పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఫలితాలు మంత్రశక్తి, తేజస్సు. తాంబూలం వచ్చిన ముత్తైదులకి ఆ రోజు ఎర్రటి గాజులు ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. మూడవ రోజు అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం, తదియ తిథి, స్వాతి నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర గంధం రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం గారెలు, దద్దోజనం, కొబ్బరి అన్నం. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు మల్లె పువ్వులు, పొగడు పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం అన్నపూర్ణ అష్టకం. చదవలసిన మంత్రం ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః అను మంత్రం పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఫలితాలు సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలు. ఆ రోజు ఎవరికైనా అన్నదానం చేయడం వల్ల చాలా శుభం జరుగుతుంది. నాలుగో రోజు అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, చవితి తిథి, విశాఖ నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర బంగారం రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం చక్కెర పొంగలి, పరమాన్నం. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు ఎర్రటి కలువ పువ్వులు, ఎర్రటి గులాబీ పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం లలితా సహస్రనామాలు. మంత్రం ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవియే నమః అను మంత్రం పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఫలితాలు అఖండ కీర్తి. ఆ రోజు ఎవరికైనా లలితా సహస్రనామాల పుస్తకాలు ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. ఐదవ రోజు అలంకరణ శ్రీ మహాచండీదేవి. ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, తిథి పంచమి, నక్షత్రం అనురాధ. అమ్మవారికి అలంకరించవలసిన చీర పసుపు రంగు చీర లేదా బంగారం రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కట్టె పొంగలి, చలిమిడి వడపప్పు. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు పసుపు పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలు, మంగాస చండికా స్తోత్రాలు. ఫలితం శత్రుపీడ. ఆ రోజు ఎవరికైనా స్వయం పాకం దానం ఇవ్వడం వల్ల లేదా దక్షిణాది తాంబూలాలు ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. ఆరవ రోజు అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవి. ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, తిథి షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ. అమ్మవారికి అలంకరించవలసిన చీర గులాబీ రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం క్షీర అన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరి. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు తామర పువ్వులు, తెల్లని కలువ పువ్వులు, గులాబీ పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అను మంత్రం పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఫలితాలు ఐశ్వర్యం, ధనప్రాప్తి. ఆ రోజు ఎవరికైనా డబ్బులు దానం ఇవ్వడం లేదా దక్షిణాది తాంబూలం ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. ఏడవ రోజు అలంకరణ శ్రీ సరస్వతీదేవి. తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, తిథి సప్తమి, మూలా నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర తెలుపు రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం దద్దోజనం, పాయసం అన్నం. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు తెల్లని పువ్వులు మారేడు దళాలతో పూజించాలి. చదవలసిన స్తోత్రం సరస్వతీదేవి అష్టోత్తరాలు. చదవలసిన మంత్రం ఓం శ్రీ సరస్వతీ దేవియే నమః అను మంత్రం పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఫలితాలు విద్యాప్రాప్తి. ఆ రోజు ఎవరికైనా పుస్తకాలు దానం చేయడం వల్ల చాలా శుభం జరుగుతుంది. ఎనిమిదో రోజు అలంకరణ శ్రీ దుర్గాదేవి. పది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం, తిథి అష్టమి, పూర్వాషాఢ నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర ఎరుపు రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం పులగం, కదంబం. అమ్మవారిని ఎర్రని పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు. చదవలసిన మంత్రం ఓం దుమ్ దుర్గాయే నమః. ఫలితం శత్రువులపై విజయం. ఆ రోజు ఎవరికైనా ఎర్రటి చీర దానం ఇవ్వడం వల్ల శుభం జరుగుతుంది.
తొమ్మిదో రోజు అలంకరణ శ్రీ మహిషాసుర మర్దిని. పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. తిథి నవమి, ఉత్తరాషాఢ నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర కాఫీ రంగు లేదా నీలిరంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకం. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు నల్ల కలువలు, శంఖం పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం మహిషాసుర మర్దిని స్తోత్రాలు. చదవలసిన మంత్రం ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవియే నమః. ఫలితాలు ధైర్యం, విజయం. ఆ రోజు ఎవరికైనా స్వయం పాకం దానం ఇవ్వడం వల్ల శుభం జరుగుతుంది. పదవ రోజు అలంకరణ శ్రీ రాజరాజేశ్వరి దేవి. పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. తిథి దశమి, శ్రవణ నక్షత్రం. అమ్మవారికి అలంకరించవలసిన చీర ఆకుపచ్చ రంగు చీర. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం శాఖ అన్నం, మహా నైవేద్యం. అమ్మవారిని ఆ రోజు ఎర్రటి పువ్వులు, సుగంధభరితమైన పువ్వులతో పూజించాలి. చదవలసిన స్తోత్రం రాజరాజేశ్వరి అష్టకం. చదవలసిన మంత్రం ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అను మంత్రం పఠించడం వల్ల మంచి జరుగుతుంది. ఫలితాలు ధైర్యం, విజయం. ఆ రోజు గుడిలో పూలమాలను ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుంది. దుర్గాదేవి ఉద్వాసన ముహూర్తం. అమ్మవారిని, కలశాన్ని, పూజా పీఠాన్ని కదపవలసిన సమయం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు శనివారం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషముల నుండి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల లోపు, సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల పదకొండు నిమిషముల లోపు.